Indian Railways, దీన్ని లైఫ్ లైన్ ఆఫ్ ఇండియా అని కూడా అంటారు. It is world's fourth largest rail network. It is spread across sixty eight thousand kilometers. రోజుకి ఇరవై ఐదు వేల ట్రైన్లు రన్ అవుతాయి. ఇరవై కోట్ల మంది ప్యాసింజర్స్ని ట్రాన్స్పోర్ట్ చేస్తాయి. ఇండియన్ ఆర్మీ తర్వాత ఈ ఆర్గనైజేషన్ క్రియేట్ చేసినంత ఎంప్లాయ్మెంట్ వేరే ఏది క్రియేట్ చేయదు. Total number of working employees పద్నాలుగు లక్షలు, ఫోర్టీన్ ల్యాక్ పీపుల్. ఇది ప్రపంచంలోనే seventh largest employer of the world. అయితే ఎందుకు ఈ ఆర్గనైజేషన్ ఎప్పుడు మనకు లాస్ లో ఉందని వినిపిస్తూ ఉంటుంది? అసలు Indian Railways ఎంత సంపాదిస్తుందో తెలుసా? అండ్ ఎన్ని చోట్ల నుంచి సంపాదిస్తుందో తెలుసా మీకు? ప్యాసింజర్ టికెట్ రెవెన్యూ ఏదైతే ఉంటుందో అది సరిపోదు, అది చాలా తక్కువ. సో మేజర్ ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ వీడియోలో ప్రతి చిన్న చిన్న డీటెయిల్ మనం అబ్జర్వ్ చేద్దాం. So India, are you ready to be informed with another new video? So where does the money come from? డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? డబ్బు ఎటు వెళ్తుంది? అసలు బిగ్గెస్ట్ ఎక్స్పెన్సెస్ ఏంటి? రోజుకి ఎంతమంది ట్రావెల్ చేస్తున్నారు వితౌట్ టికెట్స్? అండ్ ఇంపార్టెంట్లీ ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారు మనం వదిలి వెళ్తున్న కచరా వల్ల, ఎస్పెషల్లీ పాన్ స్టెయిన్స్ వల్ల. దీని వస్తారు కదా, అది క్లీనింగ్ ఖర్చు వింటే మైండ్ ఫ్యూజ్ అవుతుంది. ఇండియాలో ట్రైన్స్ ఎప్పుడు ఎందుకు లేట్గా ఉంటాయి? ఇండియాలో ట్రైన్స్ ఎందుకు క్యాన్సిల్ అవుతున్నాయి? యాభై నుంచి అరవై మంది ఎక్కాల్సిన బోగిలో నూట యాభై నుంచి నూట అరవై మంది ఎందుకు ఎక్కుతున్నారు? Indian Railways మనకు బ్రిటిష్ ఇచ్చిందా లేక మనమే జీరో నుంచి బిల్డ్ చేసుకున్నాం? యాక్చువల్లీ Indian Railways ప్రాబ్లం ఏంటి? మన గవర్నమెంట్ ప్రెసెంట్లీ the problem solve చేసే ఏం యాక్షన్ తీసుకుంటుంది? ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం past, present, future of Indian Railways. ఈ సెక్షన్ చాలా ఇంపార్టెంట్. చాలా మంది తెలివైన వాళ్ళు ఒక మాట అంటూ ఉంటారు, బ్రిటిషర్స్ మనకు రైల్వేస్ ఇచ్చి వెళ్ళారు అని. కాదన్నయ్య, క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఒకసారి విను. బ్రిటిష్ కేవలం రెండు రీజన్స్ వల్లనే రైల్వేస్ బిల్డ్ చేశారు. ఫస్ట్, వాళ్ళు దొంగలు. మన గూడ్స్ మొత్తం దొంగతనం చేసుకుని ఇండియా నుంచి లండన్ తీసుకుపోవడానికి, ఇంత పెద్ద కంట్రీని సీ పోర్ట్స్కి కనెక్ట్ చేసుకోవడానికి కట్టుకున్న ఒక మార్గమే రైల్వేస్. సో ఇండియాలో ఫస్ట్ బిల్డ్ చేసిన ట్రైన్స్ని ఫ్రైట్ ట్రైన్స్ అంటాం. అంటే ఈ గూడ్స్ బండ్లు, బోగీలు తీసుకెళ్ళడానికి సామాన్లు. అయితే ఇదంతా ఆలోచన పడింది ఏ సంవత్సరంలో తెలుసా? Eighteen thirty two. First train run అయింది eighteen thirty seven. Imagine the scenario of India ఆ రోజుల్లో. అప్పట్లో మన దగ్గరికి వచ్చేసి శాసనం చేసేసి, రాజుల్ని డమ్మీ చేసేసి, వీళ్ళ దగ్గర ఉండే డబ్బులు, మన దగ్గర నుంచి లూటీ చేసుకున్న డబ్బులు పెద్ద స్కెచ్ చేసుకుని వంద రెండు వందల సంవత్సరాల వరకు వీళ్ళని లాగేయొచ్చు అని చెప్పి ట్రైన్ రూట్ చేశారు. ఇంపార్టెంట్గా వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసింది గ్రనైట్. బ్రిటిషర్స్ ఒక చోట నుంచి ఇంకో చోట వరకు మూవ్ అవ్వడానికి బిల్డ్ చేసుకున్న నెట్వర్కే రైల్వేస్. ఇంక ఇంపార్టెంట్ విషయం ఏంటి తెలుసా? Some day if something goes wrong, ఉన్నట్టుండి అందరూ తిరగబడ్డారనుకో, పారిపోవడానికి ఏదో రూట్ కావాలి కదా. Fastest route to any seaport, that was the Indian Railways. So ఈ ఆలోచన వెనకాలనే మొదలుపెట్టిన ఫస్ట్ ప్యాసింజర్ ట్రైన్ రన్ అయింది sixteenth April eighteen fifty three, Boribunder Mumbai to Thane వరకు. ఈ ట్రైన్లో పద్నాలుగు కోచ్లు, fourteen coaches and had the capacity of four hundred passengers. By the way, Indians were not allowed on that.